సహోదరులు భక్తి సింగ్ గారి యొక్క అనుభవంలో దేవుడు ఆయనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. దైవ మర్మములు. నీ ఆలోచన చేత నన్ను నడిపించెదవు. కీర్తన డెబ్బై మూడు ఇరవై నాలుగు. మొదటి సమూయేలు ముప్పై ఒకటి మూడు నుంచి ఆరులలో ఫిలిష్తీయులకు సౌలునకు జరిగిన యుద్ధమును గూర్చి చదివేదము. ఆ యుద్ధములో సౌలు మరణించెను. సౌలు దేవుని చేత అభిషేకించబడినవాడు గనుక దావీదు అతనిని చంపజూచినప్పుడు దేవుడు అనుమతించలేదు. ఇప్పుడు సౌలు అతని కుమారులు యుద్ధంలో మరణించిరి. సౌలునకు విరోధముగా దావీదు పోరాడనవసరం లేదు. దావీదునకు తెలియని విధానములో దేవుడు దావీదు పక్షముగా పనిచేయుచుండెను. ఉన్నతమైన గొప్ప పరిచర్య నిమిత్తము దేవుడు దావీదును ఏర్పరచుకొనెను. రాజుగా మాత్రమే కాక ప్రవక్తగాను దేవుని యొద్ద నుండి దేవుని పరలోకపు నమూనాను కూడా పొందగలిగిన వానిగా దావీదును దేవుడు ఏర్పరచుకొనెను. అందువలననే శుద్ధీకరించు అనేక అగ్ని పరీక్షల గుండా దావీదు వెళ్ళవలసి వచ్చెను. విశ్వాసులముగా మనము కూడా ఉన్నతమైన సంకల్పముతో దేవుని వలన ఏర్పరచుకొనబడిన ఉన్నాము. ఆ పిలుపునకు తగినట్లుగా సిద్ధపడు నిమిత్తము మనము కూడా చెప్పనలవి కాని శ్రమలనడి అగ్ని పరీక్షల గుండా వెళ్ళవలెను. మన జీవితంలో విషయము దేవుని చిత్తమేమిటో తెలుసుకొనవలసినది మన పని. పాత నిబంధనలో దేవుని చిత్తము తెలుసుకొనుటకు ప్రజలు ప్రధాన యాజకుని యొద్దకు పోవలసి ఉండెను. ఇప్పుడైతే దేవుడే నా ప్రధాన యాజకుడు. ఆయన యొద్దకు ఏ సమయంలోనైనా నేను వెళ్ళగలను. దేవుని చిత్తమును తెలుసుకొనుటకు గాను ఊరీము తుమ్మీము అను రెండు రాళ్ళు ప్రధాన యాజకునికి ఇవ్వబడెను. ఇప్పుడైతే యేసుక్రీస్తు ప్రభు దేవుని వెలుగు, దేవుని సత్యము అను రెండు రాళ్లను నాలోనే ఉంచి ఉన్నాడు. కీర్తన నలభై మూడు మూడు ప్రకారము దేవుని చిత్తము తెలుసుకొనుటకై ఆయన మందిరంలోనికి నేను వెళ్ళగా నా హృదయంలో నివసించుచున్న క్రీస్తు ప్రభువే దేవుని సత్యము, దేవుని వెలుగుగా నన్ను నడుపును. నీవు ప్రభు యొద్దకు తిరిగి వచ్చినప్పుడు కేవలము నీవు పోగొట్టుకుని వాటిని సమకూర్చుకొనుట మాత్రమే కాక నీ దుఃఖమంతయు ఆనందముగా మారును. ఫిలిష్తీయుల మీద కానీ నీ స్నేహితుల మీద కానీ ఆధారపడక క్రీస్తు ప్రభునందు మాత్రమే నమ్మిక ఉంచుటకు నేర్చుకొనుము. ప్రతి సందర్భంలో ప్రభు నడుగుట, ఆయన చిత్తము నెరిగి ఆయన స్వరమును విని ఆయనకు విధేయత చూపించుట అసాధ్యముగా కనిపించును. అయినను తప్పక ఆయనకు విధేయత చూపించుటకే నేర్చుకొనుము.